హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక కొత్త వీడియో అయితే మీ ముందుకు రావడం అయితే జరిగిందనమాట. ఈరోజు ఈ వీడియోలో మనం 8వ తరగతి సాంఖ్యశాస్త్రంలోని మూడవ పాఠమైనటువంటి భూచలనాలు మరియు ఋతువులు అనే పాఠం గురించి అయితే ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అదేవిధంగా మన సోషల్కి సంబంధించినటువంటి 6వ తరగతి, 7వ తరగతికి సంబంధించినటువంటి అన్ని ఇలాంటి రీడింగ్ అయితే మనం పెట్టడం అయితే జరిగిందనమాట. చూసే ప్రయత్నం అయితే చేయండి. 8, 9, 10 అయిన తర్వాత మనం లెసన్ వారీగా మనం బిట్స్ తీసుకురావడం అయితే జరుగుతుందనమాట. సో ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ సోషల్కి ప్రిపేర్ అవుతున్నారో వారైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే చాలా తీసుకురావడం అయితే జరుగుతుందనమాట. సో అందరం కూడా మ్యూచువల్లో చదువుకోవడానికి అయితే ఈ ప్లాట్ఫామ్ అయితే మనం క్రియేట్ చేయడం అయితే జరిగింది. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూసినట్లయితే భూచలనాలు, ఋతువులు, భూచలనాలు మరియు ఋతువులు. సో మారుతున్న కాలాలు అని అనేక చెట్లు జంతువులతో కలిసి మనుషులు సహజీవనం చేస్తున్నారు. కాలం గడుస్తున్న క్రమంలో మన పరిసరాల్లో నిరంతరం మార్పులు గమనిస్తూ ఉంటాం. మొక్కలు చెట్లు పూలు పూస్తాయి. మొక్కలు చెట్లు పూలు పూస్తాయి, కాయలు కాస్తాయి. జంతువుల ప్రవర్తనలో మార్పు ఉంటుంది. నెలలు గడుస్తున్న కొద్దీ కొద్ది చెట్లు ఆకులు రాల్చడం గమనించి ఉంటారు. కొంతకాలం బోసిగా ఉండి చెట్లు కొత్త చిగుళ్ళు తొడుగుతాయి. కొత్త చిగుళ్ళు తొడగడం జరుగుతుంది. సో మళ్ళీ పూలు పూస్తాయి, కాయలు కాస్తాయి. అదేవిధంగా సంవత్సరంలోని వివిధ కాలాల్లో వేరువేరు రకాల పళ్ళు, కూరగాయలు రావటం గమనించి ఉంటారు. కొన్ని నెలల్లో చాలా వేడిగా ఉంటుంది, మరి కొన్ని నెలల్లో చాలా చలిగా లేదా వానలు పడుతూ ఉండడం మనం చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే భారతీయ ఉపఖండంలో చాలా వరకు వేసవికాలం, వర్షాకాలం మరియు శీతాకాలాలు ఉంటాయి. దక్షిణాన తమిళనాడు, కేరళ, అండమాన్లలో చలికాలంలో చాలా చల్లగా ఉండదు. అలాగే ఈశాన్య రాష్ట్రాల్లో వేసవి కాలంలో చాలా వేడిగా ఉండదు. సో అయితే ఉత్తర భారతదేశంలో ఎక్కువ భాగం ఈ మూడు కాలాల్లో వెచ్చని, అదేవిధంగా వేసవి కాలాలు, చల్లని శీతాకాలాలు మరియు వర్షపు ఋతుపవనాలు ఉంటాయి అని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం ఉదాహరణకి ఇక్కడ చూసినట్లయితే వివిధ ఋతువుల్లో లాన్సెస్టర్ అమెరికా సంయుక్త రాష్ట్రాల్లోని ఒక చెట్టును మనం ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ కాలానుగుణంగా ఆ చెట్టు రూపాంతరం చెందడం అయితే జరుగుతుంది, చూడవచ్చు మనం. సో ఇక్కడ మనం చూడవచ్చు.
నాలుగు కాలాల్లో నాలుగు రకాలుగా అది ఉండడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రాచీన సంస్కృత సాహిత్యం ఒక సంవత్సరానికి మూడు ప్రధాన కాలాల్లో ప్రతి రెండింటి మధ్య ఒక కాలాన్ని జోడిస్తూ మొత్తం 6 కాలాలుగా విభజిస్తుంది. వీటిని వసంత, గ్రీష్మ, వర్ష, శరత్, హేమంత, శిశిర ఋతువులుగా పిలుస్తారు. ప్రతి ఋతువు కొన్ని వ్యవసాయ కార్యకలాపాలతో మరియు పండుగలతో సంబంధం కలిగి ఉంటుంది. చెట్లు కొత్త చిగుళ్ళతో నిండి ఉండి శీతాకాలపు పంట చేతికి రావడంతో చలికాలం ముగిసిపోయి వసంత ఋతువు వస్తుంది. ఈ ఋతువులో భారతదేశంలో అనేక వర్గాల ప్రజలు తమ నూతన సంవత్సరానికి ఆశిస్తూ వసంత పంచమి, హోలీ, ఉగాది, ఇక్కడ చూసినట్లయితే గుడి పడ్వా, విషు, బీహు, బైసాబి మరియు పుల్నందు పండుగలను జరుపుకుంటారు. భారతదేశంలోని అనేక ప్రాంతాల్లో గ్రీష్మ ఋతువులో అత్యంత వేడిగా ఉంటుంది. గ్రీష్మ ఋతువులో అత్యంత వేడిగా ఉండడం జరుగుతుంది. వర్ష ఋతువులో భారతదేశంలోని అనేక ప్రాంతాల్లో వర్షాలు కురవడంతో వ్యవసాయ కార్యకలాపాలు ప్రారంభమవుతాయి. ఎప్పుడు ప్రారంభమవుతాయంట? ఇక్కడ వర్ష ఋతువులో భారతదేశంలో అనేక ప్రాంతాల్లో మనకి వర్షాలు కురవడంతో, వర్ష ఋతువుల్లో మనకి వర్షాలు కురవడంతో వ్యవసాయ కార్యకలాపాలు ప్రారంభమవుతాయి. శరద్ ఋతువులో ఆకాశం నిర్మలంగా ఉండి వర్షాకాలపు పంట సిద్ధమవుతుంది. సో ఈ ఋతువులో దసరా, దీపావళి పండుగలు జరుపుకుంటారు. ఇక్కడ చూసినట్లయితే శరద్ ఋతువులో మనకి దసరా, దీపావళి పండుగలు జరుపుకుంటారు. ఈ ఋతువు తర్వాత దేశవ్యాప్తంగా మరొక ఆహ్లాదకరమైన వాతావరణం కలిగి ఉండే హేమంత ఋతువు వస్తుంది. సో తర్వాత వచ్చే శిశిర ఋతువు సంవత్సరంలో అధికంగా చలి ఉండే కాలం. మనకిప్పుడు శిశిర కాలంలో మనకి ఋతువులు మనకి ఏమొస్తుంది? చలికాలం. సో ఇక్కడ మనం ఇక్కడ ఏ ఋతువు వస్తుంది, ఏ కాలాలు జరుగుతున్నాయో ఒకసారి మనం ఇక్కడ చూసుకొని ఇంపార్టెంట్ ఏమనుకుంటున్నామో అవైతే నోట్ చేసుకునే ప్రయత్నం అయితే చేసుకోండి. సో హిమాలయ ప్రాంతాల్లో ఈ సమయంలో అధికంగా మంచు కురుస్తుంది. లోహ్రీ, పొంగల్ మరియు మకర సంక్రాంతి వంటి అనేక పండుగలు ఈ ఋతువులో జరుపుకుంటారు అని మనం ఇక్కడ చూడవచ్చు. ప్రపంచంలోని ఉపధ్రువ మరియు సమశీతోష్ణ ప్రాంతాలలో మాత్రం సాధారణంగా వేసవి, వసంత, శరత్ మరియు శీతాకాలం అనే 4 ఋతువులు సంభవిస్తాయి.
ఇక్కడ చూసినట్లయితే మొదటి చిత్రంలో చెట్టు పరిసరాలు మంచుతో కప్పి ఉంటున్నాయి. సో మూడవ చిత్రంలో మంచు లేదు, అదే చెట్టు కొత్త చిగురులు తొడుగుతుంది. రెండవ చిత్రంలో అదే చెట్టు పూర్తిగా పెరిగిన ఆకులతో ఉంది. చివరి చిత్రంలో కూడా అదే చెట్టు ఉంది, దాని ఆకులు ఎర్రగా పండి రాలుతున్నాయి. సో ఈ మార్పులు ఎందుకు జరుగుతున్నాయో మీకు తెలుసా? అవును, ఋతువుల వల్లనే ఈ మార్పులు సంభవిస్తున్నాయి. ఎందుకు జరుగుతున్నాయి ఇవి? ఋతువుల వల్లనే ఈ మార్పులు అనేటివి సంభవిస్తున్నాయి. మీ పరిసరాలు మంచుతో కప్పి ఉండడం ఎప్పుడైనా చూసారా? నీళ్లతో నిండి ఉండడం చూసి ఉంటారు, కానీ మంచుతో కప్పి ఉండడం చూసి ఉండరు. మన భూమిపై కొంత ప్రాంతంలో బాగా చలిగా ఉండి వానకు బదులు మంచు కురుస్తుంది. మీరు చూసిన చెట్టు చిత్రం అమెరికాలోని లాన్సెస్టర్లోనిది. ఉత్తర ప్రాంతపు దేశాలలో శీతాకాలంలో మంచు బాగా కురుస్తుంది. అక్కడ వేసవిలో మరీ చల్లగా ఉండదు, కానీ మన రాష్ట్రంలో కంటే చల్లగానే ఉంటుంది అని ఇక్కడ మనం చదువుతున్నాం. ఇక్కడ చూసినట్లయితే అయితే తమాషా అయిన విషయం ఏమిటంటే ఆ దేశాల్లో పగటి సమయం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎంత ఎక్కువ అంటే అర్ధరాత్రి సమయంలో కూడా సూర్యుడు కనబడతాడు. సో ఇక్కడ మనం చూసినట్లయితే అర్ధరాత్రి సూర్యుడు ఉదయించే దేశం అని ఏ దేశాన్ని అంటారో తెలుసుకొని దానిని గ్లోబ్ మీద గుర్తించండి. దాని అక్షాంశము తెలుసుకుని తెలంగాణ అక్షాంశంతో పోల్చండి అని ఇక్కడ మనకు ఒక టాస్క్ ఇవ్వడం జరిగింది. ఇది మీరు ప్రయత్నం చేయండి. సో గ్లోబ్ మీద ఆస్ట్రేలియా, దక్షిణాఫ్రికా, చిలీ దేశాలను గుర్తించండి. ఇవి భూమధ్య రేఖకు దక్షిణాన ఉంటాయి కాబట్టి వీటిని దక్షిణాది ఖండాలలోని దేశాలు అంటారు. సో ఈ దేశాలలో కాలాల చక్రం భిన్నంగా ఉంటుంది. మనకు వేసవి ఉన్నప్పుడు వాళ్ళకు చలికాలం, మనకు చలికాలం ఉన్నప్పుడు వాళ్ళకు వేసవి కాలం ఉంటుంది. భూమధ్య రేఖకు దక్షిణాన ఉన్న అన్ని ప్రాంతాల్లోనూ ఇలాగే ఉంటుంది అని ఇక్కడ మనం చదువుతున్నాం. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మనకి పైన మాదిరి ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. మీకు ఒకటే కాదు, వేలాది సంవత్సరాలుగా మనుషులు ఈ విషయాలపై పరిశీలన చేసి క్రమేపీ సమాధానాలు కనుగొన్నారు. కాలాలు ఎలా సంభవిస్తున్నాయో, కొన్ని ప్రాంతాలు వెచ్చగాను కొన్ని ప్రాంతాలు చలిగాను ఎందుకు ఉంటున్నాయో, ఉత్తర దక్షిణార్ధ గోళాల్లో కాలాలు వ్యతిరేకంగా ఎందుకు ఉంటాయో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దామని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే కాలాలను ప్రభావితం చేసే అంశాలు, వీటిని అర్థం చేసుకోవడానికి అనేక అంశాల మధ్య ఉండే సంక్లిష్ట సంబంధాలను అర్థం చేసుకోవాలి. అవి ఒకటి, భూమి బంతిలాగా గోళాకారంలో ఉండడం, దాని ఉపరితలం వంపు తిరిగి ఉండడం. సో భూమి మనకి 23.5 డిగ్రీలు మనకి వంగి తిరుగుతుందని మనకు తెలుసు. భూమి తన అక్షం మీద రోజుకు ఒకసారి తన చుట్టూ తాను తిరగటం, దీన్ని మనం ఏమంటాం? భూభ్రమణం అని అనడం జరుగుతుంది. సో ఇక్కడ మనం గ్లోబు ఈ విధంగా ఉంది అంటే మనకి ఈ విధంగా మనకి అక్షం అనేది ఉండడం జరుగుతుంది. అంటే ఒక 23.5 డిగ్రీలు మనకి భూమి అనేది ఇట్లా వంపుకు వాలి ఉండడం అయితే జరుగుతుంది. సూర్యుడి చుట్టూ భూమి తిరిగే తలంతో పోలిస్తే తన చుట్టూ తాను తిరిగే అక్షం వంపు కలిగి ఉండటం అని ఇక్కడ మనం చూడవచ్చు. నెక్స్ట్ మనం చూసినట్లయితే ఇక్కడ నాలుగో పాయింట్, సంవత్సర కాలంలో సూర్యుని చుట్టూ భూమి తిరగటం అంటే పరిభ్రమణం అని మనం ఇక్కడ చెప్పవచ్చు. భూమి తన చుట్టూ తాను తిరిగితే భూభ్రమణం అని, భూమి సూర్యుని చుట్టూ తిరిగితే దాన్ని పరిభ్రమణం అని చెప్పడం జరుగుతుంది. భూమి ఉపరితలం వంపుగా ఉండటం, ఇక్కడ చూసినట్లయితే భూమి గోళాకారంలో ఉన్నందువల్ల వేరు వేరు ప్రాంతాలు వేడెక్కడంలో తేడాలు ఉన్నాయని మనం ఇక్కడ మీరు ఇంతకుముందు పాఠంలో తెలుసుకున్నారు. ధృవాలతో పోలిస్తే భూమధ్య రేఖకు దగ్గరగా ఉన్న ప్రాంతాలు బాగా వేడెక్కుతాయని మీరు తెలుసుకున్నారు. సో ఇక్కడ చూసినట్లయితే భూమి అక్షం మీద తన చుట్టూ తాను తిరగటం, భూమి అక్షం మీద తన చుట్టూ తాను తిరగటం. బొంగరం తిరిగినట్టే భూమి కూడా తన చుట్టూ తాను గిరగిరా తిరుగుతోంది. అది అలా దేని మీద తిరుగుతోంది? ఉత్తర దక్షిణ ధృవాలను కలిపే ఒక ఊహాజనిత రేఖ మీద తిరుగుతోంది. ఈ రేఖనే అక్షం అని అనడం జరుగుతుంది. దాన్ని ఏమంటాం మనం? అక్షం అని అనడం జరుగుతుంది. భూమి మీద అన్ని ప్రాంతాలు ఈ రేఖ గుండా రోజుకు ఒకసారి ప్రయాణిస్తాయి. ఇంకో మాటల్లో చెప్పాలంటే తన అక్షం మీద తాను ఒకసారి తిరిగి రావడానికి భూమికి 24 గంటలు పడుతుందంట. తన చుట్టూ తాను తిరిగి రావడానికి భూమికి ఎన్ని గంటలు పడుతుంది? 24 గంటలు పడుతుంది. అది పడమర నుంచి తూర్పుకు తిరుగుతోంది. భూమి ఎటు నుంచి ఎటు తిరుగుతుందంట? ఈ విధంగా మనకి గ్లోబ్ ఉంటే దాని డైరెక్షన్ ఏ విధంగా ఉంటుంది? ఇగో ఈ విధంగా మనకి తిరగడం జరుగుతుంది అనమాట. సో యాంటీ క్లాక్ వైజ్లో మనకి ఇక్కడ గ్లోబ్ అనేది తిరగడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే మీ ముందు గ్లోబ్ ఉంచుకుని ఎడమవైపు నుంచి కుడివైపుకు తిప్పితే ఎలా తిరుగుతుందో భూమి అలా తిరుగుతూ ఉంటుంది. గ్లోబులో పశ్చిమ భాగం తూర్పు వైపునకు తిరగటం మీకు కనబడుతుంది అని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో భూమి తన చుట్టూ తాను తిరుగుతున్నప్పుడు దానితో పాటు దానిపైన ఉన్న గాలి, మబ్బులు, పక్షులు అన్నీ తిరుగుతాయి. అందుకే మనం బస్సులోనో లేకపోతే రైలులోనో ప్రయాణిస్తున్నప్పుడు కలిగిన అనుభూతి భూమి తన చుట్టూ తాను తిరుగుతున్నప్పుడు కలగదు అని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే భూమి పడమర వైపు నుంచి తూర్పుకి తిరుగుతున్నందువల్లనే మనకు సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు తూర్పున ఉదయించి పశ్చిమాన అస్తమిస్తున్నాయన్న భ్రమ కలుగుతుంది. సో ఏదైనా ఇంపార్టెంట్ బిట్స్ ఉంటే కనుక మీరు నోట్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. సో అవి మీకు ఫర్దర్గా రివిజన్కి ఉపయోగపడతాయి. భూమి తన చుట్టూ తాను తిరుగుతుండడం వల్ల పగలు, రాత్రులు సంభవిస్తున్నాయి. తన చుట్టూ తాను తిరగడం వల్ల ఇక్కడ మనకి డేలో చేంజెస్ కనిపిస్తున్నాయి. సూర్యునికి ఎదురుగా ఉన్న భూభాగంలో పగలు అవుతుంది. సూర్యునికి ఎదురుగా ఉన్న భూభాగంలో ఏమవుతుంది? అది మనకి డేగా వెలుతురు ఉండడం జరుగుతుంది. సూర్యునికి ఎదురుగా ఉండే ప్రాంతం మారుతూ ఉండడం వల్ల స్థానిక ఉష్ణోగ్రతలు, గాలుల కదలికలు ఎంతో ప్రభావితం అవుతాయి అని మనం ఇక్కడ చెప్పవచ్చు. సో ఇక్కడ మనకి గ్లోబ్ పటం కూడా మనకి ఇవ్వడం జరిగింది. దాని డైరెక్షన్ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది, చూడొచ్చు. మనకి గ్లోబ్ ఈ విధంగా ఉంటే దీని డైరెక్షన్ మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది, చూడవచ్చు. దాని డైరెక్షన్ ఈ విధంగా పశ్చిమం నుంచి తూర్పుకి ఉండడం జరుగుతుంది అనమాట. సో ఇది ఉత్తర ధ్రువం అనుకుంటే, ఇది దక్షిణ ధ్రువం అనుకుంటే ఇది దిశ. సో ఈ విధంగా మనకి గ్లోబ్ అనేది తిరగడం జరుగుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే భూభ్రమణం అంటే పడమర నుంచి తూర్పుకి. సో డైరెక్ట్ బిట్ కూడా ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇలాంటివి ఒకసారి చూసుకోండి. ఇక్కడ చూసినట్లయితే గ్లోబు తీసుకొని కొంత దూరం నుంచి దాని మీదకు టార్చ్ లైట్ అంటే కాంతి ప్రసరింపచేయండి. టార్చ్ కాంతి వల్ల గ్లోబు మీద సగభాగం ప్రకాశవంతం అవుతుంది. సో ఈ కాంతి ముందు గ్లోబుని తిప్పుతూ ఉన్న సగభాగమే ప్రకాశవంతంగా ఉంటుంది. సో అది చూడండి ఒకసారి. సో ఇక్కడ చూసినట్లయితే అదేవిధంగా సూర్యుడు కూడా ఎల్లవేళలా భూమిలో సగభాగాన్ని ప్రకాశవంతం చేస్తుంటాడు. సో సూర్యుడు ప్రకాశవంతం చేసే గోళాకార అంచును ప్రకాశ వృత్తం అంటాం. సో ఇక్కడ ప్రకాశ వృత్తం అంటే ఏంది? సూర్యుడు గ్లోబుని సగభాగం ఎప్పటికీ ప్రకాశవంతంగా ఉంచుతాడు, దాన్నే మనం ప్రకాశ వృత్తం అంటాం. భూమిని వెలుతురులో ఉండే సగం, చీకటిలో ఉండే సగంగా ఈ మహావృత్తం విభజిస్తుంది. సో ఇక్కడ చూసినట్లయితే భూమి తన అక్షం మీద తన చుట్టూ తాను తిరగకపోతే ఏమవుతుంది? భూమి వైపుకి ఉన్నటువంటి భాగానికే ఎల్లప్పుడూ సూర్యుని కాంతి, వేడిమి, ఇక్కడ వేడిమి అనేటివి వేడిమి అదేవిధంగా లభిస్తాయి. సో మిగిలిన భాగం చీకటిలో చలిగా ఉండిపోతుంది. ఫలితంగా రెండు ప్రాంతాలు జీవనానికి అనువుగా ఉండవు. సూర్యుడి వైపు ఉన్న భాగం చాలా వేడెక్కుతుంది, చీకటిలో ఉన్న భాగం చాలా చల్లగా మారిపోతుంది. భూభ్రమణం వల్ల భూమి అంతటికి ప్రతిరోజు కాంతి, వేడిమి అందుతున్నాయి. సో ఇక్కడ చూసినట్లయితే భూమి వంగి ఉండడం, సూర్యుని చుట్టూ పరిభ్రమణం చూసినట్లయితే భూమి తన చుట్టూ తాను తిరుగుతూనే సూర్యుని చుట్టూ కూడా తిరుగుతుంది. అంటే అది బొంగరం మాదిరి గుండ్రంగా తిరుగుతూనే ముందుకు కదులుతూ సూర్యుని చుట్టూ ప్రదక్షిణం చేస్తుంది. సో సూర్యుని చుట్టూ భూమి తిరగటాన్ని భూపరిభ్రమణం, సూర్యుడి చుట్టూ భూమి తిరగడాన్ని ఏమంటాం? భూపరిభ్రమణం అంటారని తెలుసుకున్నాం. ఒక పరిభ్రమణానికి 365 రోజుల అదేవిధంగా 5 గంటల 56 నిమిషాలు పడుతుంది. సో ఎంత పడుతుందంట? భూమి సూర్యుని చుట్టూ తిరిగి రావడానికి పట్టే కాలం 365 రోజుల, 365 రోజుల ఎన్ని గంటలు? 5 గంటల 56 నిమిషాలు. సో ఈ కాలమే భూమి మీద ఒక సంవత్సరం. ఇది భూమి మీద కాలాలను ఎలా కలిగిస్తుంది అని మనం ఇక్కడ చెప్పవచ్చు. ఇక్కడ చూసినట్లయితే భూమి కేవలం సూర్యుడి చుట్టూ తిరుగుతుంటే ఆయా ప్రాంతాలలో సంవత్సరం అంతా ఒక కాలము ఉండేది. ఎక్కువ ఎండ వచ్చే ప్రాంతానికి సంవత్సరం అంతా ఎక్కువ ఎండ వస్తూ ఉండేది. అలాగే చల్లగా ఉండే ప్రాంతాలు చలిగా ఉండేవి. కానీ ఇలా జరగడం లేదు. భూమి అక్షం వంగి వాలుగా ఉంది. ఇది సంవత్సరం అంతా ఒకే వైపుకి ఉంటుంది. వంగి ఉన్న అక్షం అంటే ఏమిటి? వంగి ఉన్న అక్షం అంటే ఏమిటి? ఇక్కడ చూసినట్లయితే సూర్యుడి చుట్టూ భూమి ఒకే తలంలో ఒకే దారిలో తిరుగుతూ ఉంటుంది. దీనిని కక్ష అంటాం. సో ఈ తలాన్ని కక్షాతలం అంటారు. భూమి అక్షం ఈ తలం మీద నిటారుగా ఉండదు. సో అంటే 90 డిగ్రీల కోణం ఏర్పడదు. సో ఇక్కడ అది వంగి ఉండి 66.5 కోణం వంగి ఉంటుంది. సో వేరే మాటల్లో చెప్పాలంటే అది 23.5 డిగ్రీల మేర వంగి ఉంటుంది. సో ఇక్కడ చూసినట్లయితే 90 డిగ్రీల నుంచి 66.5 తీసేస్తే మనకి 23.5 డిగ్రీలు వంగి ఉంటుంది. ఈ భావనను అర్థం చేసుకోవడానికి కింది చిత్రాలను చూడండి అని మనం ఇక్కడ ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ చూసినట్లయితే సూర్యుని చుట్టూ భూమి తిరుగుతూ ఉన్నప్పుడు సంవత్సరం అంతా దాని అక్షం ఒకవైపుకి వంగి ఉంటుంది. అది ధ్రువ నక్షత్రం వైపు చూపిస్తూ ఉంటుంది. అంటే రాత్రి వేళలో ఉత్తరాన ధ్రువ నక్షత్రాన్ని చూడవచ్చు. ఉత్తరాన ధ్రువ నక్షత్రాన్ని చూడవచ్చు. దీనిని అక్ష ధ్రువత్వం అంటే పొలారిటీ ఆఫ్ యాక్సిస్ అంటారు. సో అక్ష ధ్రువత్వం అంటారు. అక్ష ధ్రువత్వం అంటే ఏంటిది? అది ధ్రువ నక్షత్రం వైపు చూపిస్తూ ఉంటుంది. అంటే రాత్రి వేళలో ఉత్తరాన ధ్రువ నక్షత్రాన్ని చూడవచ్చు. దీనిని అక్ష ధ్రువత్వం, పోలారిటీ ఆఫ్ యాక్సిస్ అని అనడం జరుగుతుంది. సో ఈ విధంగా సూర్యుడి చుట్టూ భూమి తిరుగుతుంటే ఏమవుతుందో కింది చిత్రాలలో చూడవచ్చు. కొన్ని నెలల్లో జూన్ ఉత్తరార్ధగోళం సూర్యుడి వైపుకి వంగి ఉంటే మరికొన్ని నెలల్లో దక్షిణార్ధగోళం సూర్యుని వైపుకి వంగి ఉంటుంది. ఈ కారణంగా ఉత్తరార్ధగోళంలో వేసవి ఉండవచ్చు, వేసవి అనేది ఉండవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే చంద్రుడి నుంచి భూమి ఛాయాగ్రహణం మనం చూడవచ్చు. అంటే చంద్రుడి పై నుంచి భూమి పటాన్ని మనం ఫోటో తీసినట్లయితే ఈ విధంగా మనకి రావడం జరుగుతుంది. అంటే సగభాగం మనకి కనిపిస్తుంది, ఇంకో సగభాగం మనకి కనిపించడం లేదని మీరు గమనించవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే కక్షా మార్గాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. దక్షిణార్ధగోళంలో ఋతువులు ఇక్కడ చూసినట్లయితే మనం ఈ పటంలో చూసినట్లయితే సూర్యుడు ఈ విధంగా ఉండి భూమి సూర్యుని చుట్టూ ఈ విధంగా మనకి ఈ డైరెక్షన్లో తిరుగుతూ ఉంటుందన్నమాట. ఈ డైరెక్షన్లోనే తిరుగుతూ ఉంటుంది, ఇది తిరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ చూసినట్లయితే మనం ఇక్కడ ఒకసారి ఉత్తరార్ధగోళంలో అంటే వేసవి ఉత్తరార్ధగోళంలో, శీతాకాలం దక్షిణార్ధగోళంలో, ఇక్కడ వేసవి ఏమో ఉత్తరార్ధగోళంలో, శీతాకాలం దక్షిణార్ధగోళంలో. ఇక్కడ చూసినట్లయితే కక్ష చూడండి ఒకసారి, అక్షం ఈ విధంగా వంగి ఉంది. సో ఇక్కడ ఈ విధంగా ఉంది. భూమి ఇట్లా రొటేట్ అవ్వుకుంటూ వెళ్తుంది. తలం సేమ్గా ఉంటుంది కానీ ఇక్కడ మార్పునకు గురవుతూ తిరుగుతూ ఉంటుంది అన్నమాట. చూడండి ఇక్కడ ఈ విధంగా ఉంది. సో ఇక్కడ శీతాకాలం, సో వేసవి దక్షిణంలో, శీతాకాలం మనకి ఉత్తరంలో మనం చూడవచ్చు. ఇక్కడ శరత్కాలం దక్షిణార్ధగోళంలో, వసంతకాలం ఉత్తరార్ధగోళంలో. ఇది వచ్చేసి మనకి కక్ష తలం, ఇది భూ కక్ష మార్గం అన్నమాట. సో ఈ విధంగా మనం వసంతకాలం దక్షిణార్ధగోళంలో, వసంతకాలం ఉత్తరార్ధగోళంలో అని మనం ఇక్కడ చెప్పవచ్చు. సో ఈ విధంగా మనం చూడవచ్చు.
సో దీనికి సంబంధించిన మనం ఇంకా ముందు ముందు పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇది వచ్చేసి ఉత్తర దక్షిణార్ధగోళాల్లో ఋతువులు అని మనం చెప్పవచ్చు. దక్షిణార్ధగోళంలో శీతాకాలం అవుతుంది. 6 నెలల తర్వాత డిసెంబర్లో పరిస్థితి మారుతుంది. ఉత్తరార్ధగోళంలో శీతాకాలం, దక్షిణార్ధగోళంలో వేసవికాలం అవుతుంది. సో మార్చి, సెప్టెంబర్ వంటి కొన్ని నెలల్లో సూర్యుడికి నేరుగా భూమధ్య రేఖ ఉన్నప్పుడు ఉత్తరార్ధ దక్షిణార్ధ గోళాలకు ఒకే మోతాదులో సూర్యుడి నుంచి వేడిమి లభిస్తూ ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనం చూడవచ్చు. సో భూమి మీద ఉష్ణోగ్రతల మేకలలు చూసినట్లయితే, భూమి మీద ఉష్ణోగ్రత మేకలలు మనం ఒకసారి చూసినట్లయితే ఇక్కడ ఒకసారి చూడవచ్చు మనం. భూమి అక్షం వంగి ఉండటం, భూమి అక్షం వంగి ఉండటం, గోళాకారంలో ఉండటం కలిసి భూమి మీద సూర్యుని ఉష్ణోగ్రత విస్తరణను ఎలా ప్రభావితం చేస్తుందో చూద్దాం. సూర్యుని కిరణాలు భూమి ఉపరితలాన్ని తాకినప్పుడు సూర్యుడికి నేరుగా ఉన్న ప్రాంతంలో నిటారుగాను మిగిలిన ప్రాంతాల్లో కోణంలోనూ పడతాయని ఇంతకు ముందు తెలుసుకున్నాం. రెండు ధృవాల వైపుకి వెళ్తున్న కొద్దీ ఈ కోణం పెరుగుతుంది. ఇక్కడ మనం చూసినట్లయితే సూర్యుడి కిరణాలు నిటారుగా పడే ప్రాంతంలో వేడిగాను, కోణంలో పడే ప్రాంతంలో తక్కువ వేడిగాను ఉంటుంది. సో అక్షం మీద భూమి వంగి ఉండడం వల్ల సూర్యుడికి నేరుగా ఉండే ప్రాంతం సంవత్సరం అంతా మారుతుంది. సో మార్చి నెలలలో సూర్యుడి కిరణాలు భూమధ్య రేఖ మీద నిటారుగా పడుతుంటాయి. సో ఇక్కడ చూసినట్లయితే జూన్లో ఉత్తరార్ధగోళంలో కర్కట రేఖ మీద నిటారుగా పడుతుంటాయి. సో సూర్యుడి చుట్టూ భూమి తిరుగుతూ ఉన్న క్రమంలో సెప్టెంబర్ నెలలో తిరిగి భూమధ్య రేఖ మీద సూర్యుడి కిరణాలు నిటారుగా పడుతుంటాయి. డిసెంబర్లో దక్షిణార్ధగోళంలో అదేవిధంగా మకర రేఖ మీద నిటారుగా పడుతుండడం మనం ఇక్కడ చూడవచ్చు అన్నమాట. అంటే సంవత్సరంలో ఏదో ఒక సమయంలో సూర్యుని కిరణాలు నిటారుగా పడే ఒక ప్రాంతం ఉంటుంది. సో కర్కట రేఖ నుంచి మకర రేఖ వరకు ఉన్న ఈ ప్రాంతాన్ని ఉష్ణమండలం అంటారు. సో ఇక్కడ చూసినట్లయితే ఇది భూమధ్య రేఖ, ఇది కర్కట రేఖ, ఇది మకర రేఖ. సో ఈ రెండింటి మధ్య ఉన్న ప్రాంతాన్ని మనం ఏమంటాము? ఇది ఉష్ణమండలం అంటారు, ఉష్ణమండలం అంటారు. సో ఇక్కడ ఈ మండలం సూర్యుని నుండి చాలా ఎక్కువ వేడిమిని పొందుతుంది. సో ఎక్కువ ఇక్కడ మాత్రం కొంత వేడిగా అయితే ఉండడం జరుగుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే జూన్ 21 అంటే కర్కట రేఖ మీదకు సూర్యుడు, మార్చి 21 అంటే సెప్టెంబర్ 23 భూమధ్య రేఖ మీద సూర్యుడు. సో ఇక్కడ మనం చూడవచ్చు. డిసెంబర్ 22 మకర రేఖ మీద సూర్యుడు, మార్చి 21 సెప్టెంబర్ 23న ప్రపంచవ్యాప్తంగా పగలు రాత్రి సమానంగా ఉంటాయి. ఎప్పుడు సమానంగా ఉంటాయంట?
డిసెంబర్ 22 మకర రేఖ మీద సూర్యుడు, మార్చి 21 సెప్టెంబర్ 23న ప్రపంచవ్యాప్తంగా పగలు రాత్రి సమానంగా ఉంటాయి. మార్చి 21 సెప్టెంబర్ 23. సో ఇక్కడ చూసినట్లయితే ఈ రెండు రోజులను విషవత్తులు అంటారు. విషవత్తులు అంటారు. మార్చి 21 సెప్టెంబర్ 23ను విషవత్తులు అని అనడం జరుగుతుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఈ ఉష్ణమండలం నుంచి ఉత్తరానికి లేక దక్షిణానికి ప్రయాణిస్తే వేసవిలో వేడిగా ఉండే, శీతాకాలంలో చాలా చలిగా ఉండే ప్రాంతం వస్తుంది. ఇది సమశీతోష్ణ మండలం. ఈ మండలపు ఉత్తర భాగాల్లో శీతాకాలంలో మంచు పడుతూ ఉండడం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ మనం చూసినట్లయితే సమశీతోష్ణ మండలాల నుంచి ఇంకా ఉత్తరంగా లేక దక్షిణంగా ప్రయాణం చేస్తే ధ్రువ ప్రాంతాలను చేరుకుంటారు. ఇక్కడ కాలాలు చాలా వింతగా ఉంటాయి. శీతాకాలంలో నేలల్లో ఈ ప్రాంతాలు సూర్యుడికి అవతలి వైపున ఉంటాయి. అప్పుడు పగలు కూడా సూర్యుడు ఉండడు. అంటే ధృవాల దగ్గర 6 నెలల పాటు సూర్యుడు కనబడడు. ఆ తర్వాత ఈ ప్రాంతాలు 6 నెలలు అదేవిధంగా 24 గంటల పాటు సూర్యుడికి అభిముఖంగానే ఉంటాయి. అంటే రాత్రి చీకటి ఉండవు. సో 6 నెలల పాటు పగలు, 6 నెలల పాటు రాత్రి ఉండే ప్రాంతం ఇక్కడ మనకి పగలు ఉన్న సమయంలో కూడా సూర్యుని కిరణాలు చాలా ఏటవాలుగా పడుతూ ఉంటాయి. సూర్యుడు ఆకాశంలో పైకి ఎక్కడు. సూర్యోదయం అయ్యే ప్రదేశానికి దీనిని క్షితిజ రేఖ లేక దిగ్మండలం అంటారు. దిగ్మండలం అంటారు. కొంచెం ఎత్తులోనే ఉంటుంది, అందుకే ఇక్కడ అంతగా వేడెక్కదు. మిగిలిన 6 నెలలు అక్కడ తీవ్రమైన చలి, అదేవిధంగా ఎంత చలి అంటే ఆర్కిటిక్ సముద్రం సంవత్సరం అంతా గడ్డ కట్టుకొని ఉంటుంది. ఆ చలికి మట్టి కూడా రాయిలాగా గడ్డ కట్టుకుని చెట్లు వేళ్ళు కూడా చొచ్చుకుని పోలేవు అన్నమాట. సో ఇక్కడ చూసినట్లయితే కాబట్టి ఈ ప్రాంతంలో అసలు చెట్లు పెరగవు. 6 నెలల పాటు సూర్యుడు ఉన్నప్పుడు మంచు కరుగుతుంది. సో సముద్రం కూడా కొంత కరుగుతుంది. నాచు వంటి మొక్కలు, కొన్ని పూల జాతి మొక్కలు మాత్రమే పెరుగుతాయి అని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సో ఇది దిగ్మండలం సంబంధించినటువంటి ఫోటో. ఇక్కడ చూసినట్లయితే ఉత్తరాది వెలుగులు దిగ్మండలంపై సూర్యోదయం కానీ సమయం ఋతువులలో ఉత్తర ధ్రువ ప్రాంతంలో ఇలా కనిపిస్తుంది. అంటే దిగ్మండల ప్రాంతం ఇంకో ఈ విధంగా కనిపిస్తుందని మనకి ఒక ఇమేజ్ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇది పాఠం గురించి. ఇక్కడ కీలక పదాలు చూసినట్లయితే కాలాల గురించి, భూమి ఉపరితలం వంపు తిరిగి ఉండడం గురించి, భూమి అక్షం వంగి ఉండడం గురించి, మంచు కరగడం గురించి, మంచు కురవడం గురించి, ఉష్ణోగ్రత మండలాల గురించి, దిగ్మండలం గురించి మనం తెలుసుకోవడం అయితే జరిగిందనమాట. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక ఒకసారి మళ్ళీ వినండి. డౌట్స్ ఉంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే మీరు కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. నేనైతే వాటికి రెస్పాన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఇది ఈరోజు ఈ వీడియో ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో అయితే మళ్ళీ కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అందరికీ ఆల్ the best. Thank you. జై హింద్.